ఏ ఎల్ఎంటీస్ డిఎల్ఎంటీ ఉన్నారు కాబట్టి చేస్తున్నాము. అదర్ పోలింగ్ ఆఫీసర్స్ ఇక్కడ ఉన్న వాళ్ళు కొంతమంది ఓ ఓపీఓస్ ఓపీఓస్ కొంతమంది రిపోర్ట్ చేయలేదు, చేయాలి. అహ్మద్, ఈ డయాస్ మీద కొన్ని చైర్స్.
ఏపీఓ రిజర్వ్
మరి డ్యూటీ పడుతుంది.
मोटरसाइकिल अंदर लगा
అంటే మంచి మంచి అయింది.
K Bhaskar S A Z P H S Tippapur absent. Chilanthakunta absent.
ఈ sircilla అసెంబ్లీ సెగ్మెంట్లో టూ ఎయిటీ సెవెన్ బూత్స్, అలానే vemulawada అసెంబ్లీ సెగ్మెంట్లో టూ సిక్స్టీ బూత్స్, వీటన్నిటి కూడా ఈరోజు డిస్ట్రిబ్యూషన్ చేయడం జరుగుతుంది. అంటే ఈవీఎంస్ ఇచ్చి పోలింగ్ పార్టీస్ వారి వారి పోలింగ్ స్టేషన్స్కి వెళ్ళడం జరుగుతుంది. మీడియా ద్వారా ప్రజలందరికీ నా రిక్వెస్ట్ ఏంటంటే, ఓట్ అనేది మన హక్కు, అందరూ వచ్చి ఓటింగ్లో పాల్గొనాలి. And Election Commission of India timing కూడా సాయంత్రం సిక్స్ ఓ క్లాక్ వరకు ఎక్స్టెండ్ చేయడం జరిగింది. సో ఈ ఈ అవకాశాన్ని ఎవరు మిస్ చేసుకోకుండా ప్రతి ఒక్కరూ కూడా వారి ఓటు హక్కుని వినియోగించుకోవాలి. ఇది మన బాధ్యత, యాజ్ అ సిటిజన్ మన బాధ్యత, ఇది ఉపయోగించుకోవాలి. దీంతో పాటు ఆ పకడ్బందీ ఏర్పాట్లు చేయడం, ఒక డిపార్ట్మెంట్ అన్ని డిపార్ట్మెంట్లు సమన్వయం చేసుకొని police, రెవెన్యూ, ఆల్ డిపార్ట్మెంట్స్ కోఆర్డినేటెడ్గా ఏర్పాటు చేయడం జరిగింది.